అందరికీ శుభదేమండి యువద కాలోత్సవము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యం చదువుకుందాం యహోవాయే నిన్ను కాపాడువాడు ప్రియాదేవన్ బిళ్ళారా ఈ వాక్య ప్రకారంగా దేవుడు మనల్ని కాపాడేవాడని అర్థమవుతూ ఉన్నది నిజంగా ఆయన కాపుదల మనకి దయచేసి సంవత్సర ఆరంభము నుంచి సంవత్సరాంతంలోనికి వచ్చి ఉన్నాము ఈ సంవత్సర కాలం అంతా కూడా ఎన్నోసార్లు కొన్ని బలహీనతలు మనల్ని వెంటాడినా కొన్ని సమస్యలు మనకి ఎదురైనా మన బలహీనతలలో దేవుడు మనల్ని స్వస్థపరిచి మన సమస్యల నుంచి విడిపించి ఏ పూట కూడా మనకి లోటు లేకుండా కావలసిన ఆహారమును దేవుడు దయచేసి ఈ సంవత్సర కాలంలో ఒక్కసారి కూడా పస్తు లేకుండా దేవుడు కడుపు నిండా మనకి ఆహారం పెట్టి ఉన్నారు ఆకాశ పక్షులను చూడి అవి విత్త కొట్లలో కూర్చుకునవు అయినను నేను వాటిని పోషించటం లేదా అని చెప్పిన రీతిగా దేవుడు మనల్ని ఎంతగానో పోషించి తినుటకు ఆహారమును కట్టుకున్నటకు వస్త్రమును దేవుడు దయచేసి విన్నారు చూస్తూ చూస్తూ ఈ సంవత్సరం చాలా త్వరగా అయిపోయినట్టుగా మనకు అనిపించింది కదండి ఎందుకంటే దినములు నీడ వలే గతించిపోతూ ఉన్నాయి మరి ఈ సంవత్సరం చివరి రోజులోనికి మనం వచ్చి ఉన్నాం ఈ సంవత్సర కాలంలో దేవుడు ఎన్నో అపాయాల నుండి తప్పించి మన ప్రయాణాల్లో మనల్ని కాపాడి మన ఉద్యోగాల్లో మనకి సహాయము చేసి దేవుడు ఎంతగానో ఈ సంవత్సర కాలము దీవించి ఉన్నారు కొన్ని సమస్యలు వచ్చినప్పుడు మనము కృంగినప్పుడు దేవుడు మనల్ని ఆదరించారు బలపరిచారు చిత్త ప్రకారంగా మనం ఇంకా ఆయనకి నమ్మకంగా జీవించే బిడలుగా సిద్ధపడదాం దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించుగాక దయచేసి ప్రార్థన చేసుకుందాం సర్వశక్తివంతుడా మీకు వందనములు ఈరోజు నిబిడలు వారి పనులు ప్రారంభిస్తుంటుండగా నిబిడల పనులకు మీరు తోడుగా ఉండి వారి అవసరములన్నీ కూడా తీర్చి ఈరోజు ఇంత నిడలు సంతోషంగా ఉండలాగున నిబిడల చేపట్లు మీరు నడిపించమని సుక్రీస్తు వారికి నామం పేరట అడిగి వడుకుంటూ ఉన్నామా పరమతాండి ఆమెన్ ఆమెన్ ఆమెన్